రెండు వేల సర్వే నెంబర్లో ఒక ఎకరం మరి కబ్జా చేసి కబ్జాకు గురి అయింది అని చెప్పేసి ఎవరైతే అంటున్నారో ఈరోజు ప్రకాష్ పట్టి మరి గ్రౌండ్లో గారి ముగ్గుట తెలపడం జరిగిందో అట్టి భూమి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి నుండి సర్వే నంబర్ రెండు వేలలో మొత్తం విస్తీర్ణం వచ్చేసి మూడెకరాల ముప్పై ఎనిమిది గుంటలు ఒకటి కోర్టు కారేమో రెండు గుంటలు మొత్తం నాలుగు ఎకరాల సంబంధించినవి రెండు వేల సరవై నంబరులో భూమి అయితే అట్టి భూమిలో మరి మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలకు గాను వెంకట వెంకటనరసాయి అని రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మా తాత పేరు మీద ఉంటుంది మిగతాది దేశటి మల్లయ్య అని చెప్పేసి వన్ ఎకర్ ఉంటుంది మొత్తం మూడెకరాల ముప్పై ఆరు గుంటలు మాకు సంబంధించినవి మా క్యాస్ట్కి సంబంధించినవి ఉంటుంది అట్టి భూమికి సంబంధించి ఎవరైతే మరి ఈ భూమి పట్టాదారేమో ఎల్లు వెంకటరెడ్డి వెల్లు నరసింహారెడ్డి మల్లారెడ్డి అన్నారెడ్డి బాపురెడ్డి వాళ్ళు పట్టేదారులు ఉంటారు మేమేమో ఉంటాం అంటే మొదటి నుంచి మేము పంతొమ్మిది వందల ఎనభై నుంచి యాభై నుంచే మేము కాస్తదారులం పంతొమ్మిది వందల యాభై నుంచే కాస్తదారులం మేము వ్యవసాయ భూమి చేసుకునేది దాంట్లో మా తాతకు సంబంధించి మా నాన్న తాత అందరూ కూడా వ్యవసాయ భూమి చేసుకునేది అట్టి భూమి ఏదైతే ఉందో ఈ రెండు వేల సర్వే నంబర్ సంబంధించి గౌరవ సిద్దిపేట కోర్టులో ఉంది వాళ్ళే నాపైన పైన కేసులు వేయడం జరిగింది ఎవరు వేసారంటే గంభీరావుపేట రాజేందర్ ఓఎస్ నంబర్ ఫర్ నైంటీ సెవెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చింతల చాంపయ్య ఐలయ్య ఏజుడ్ ఫిఫ్టీ ఇయర్స్ అగ్రికల్చర్ బందారం విలేజ్ కొండపాకు మండలి సిద్దిపేట వీళ్ళు ఒక ఆరుగురు కలిపి నా పైన సిద్దిపేట కోర్టులో మరి ఓఎస్ నెంబర్ల పైన కేసులు వేయడం జరిగింది అంతేకాకుండా వీటిపైన మున్సిపాలిటీకి వెకేషన్ తీసుకోవడానికి హైకోర్టుకు పోయి నా పైన కేసు వేయడం జరిగింది హైకోర్టు సంబంధించి కూడా దానిపైన నేను హైకోర్టు పోయిన పిటిషన్ నెంబర్ నైంటీ వన్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ హైకోర్టులో స్టిల్ ఫర్దర్ స్టిల్ ఆర్డర్సు ఏవైతే జడ్జిమెంట్ ఉంటుందో అప్పటి వరకు కూడా ఎకరం స్థలం సంబంధించి ఎవరు ముట్టరా చేయరాదని కూడా హైకోర్టు నుండి నాకు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది కానీ వీళ్ళు ఏదైతే నన్ను బదనాం చేయాలో పొలిటికల్గా ఎదుర్కోలేక నన్ను బదనాం చేయాలని చెప్పేసి మరి ఎక్కడ పడితే అక్కడ నా పేరు తీయడం పది మందిలో నా పేరు చెడగొట్టడం ఆ రకంగా వీళ్ళు వెళ్తూ నా పరువు తీస్తున్నారు వీరు ఈరోజు ఎవరైతే ఫ్లకార్స్ బట్టి నా పైన ఎవరైతే ఫిర్యాదు చేసినారో వాళ్ళందరిపైన కూడా స్థానిక వన్ టౌన్ పైన వన్ టౌన్లో కేసు నమోదు చేసి నా వ్యక్తిగతంగా పేరు తీస్తూ నన్ను బదనాం చేస్తున్నారని మరి లీగల్గా ఎలాంటి యాక్షన్స్ అయితే ఉంటాయో ఆ యాక్షన్స్ కూడా నేను తీసుకోబోతున్నాను మొత్తం ఎక్స్టెంట్ నాలుగు ఎకరాలని చెప్పేసి చెప్పినాం కానీ సాయి కృష్ణ రియల్ ఎస్టేటు అతను అక్రమంగా రెండు వేల సర్వే నెంబర్ డాక్యుమెంటు డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి దస్తావేజ్ నెంబర్ తొమ్మిది వందల యాభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారంగా యాక్చువల్ ఎక్స్టెంట్ రెండు వేల సర్వే నెంబర్లో నాలుగు ఎకరాలు ఉంటే రెండు వేల సర్వే నెంబర్లో పద్దెనిమిది ఎకరాలు చూపించండి అంటే మొత్తం కూడా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొన్న ఎక్స్టెంటు కొంచెమైతే మిగతా ఎక్స్టెంటు పదుల సంఖ్యలో ఎకరాలు పది ఇరవై సంఖ్యలో ఎకరాలు చేస్తూ మరి అక్రమంగా ఆ రియల్ ఎస్టేట్ ద్వారా దంద చేసినారు అట్టి రియల్ ఎస్టేట్కు ఎలాంటి అనుమతులు కూడా లేవు అది అన్ రిజిస్టర్డ్ ఫామ్ దీనికి సంబంధించి గతంలోనే ఎప్పుడంటే రెండు వేల ఏడులోనే రెండు వేల ఏడులోనే సాయికృష్ణ రియల్ ఎస్టేట్ పైన మరి కేసు వేయడం జరిగింది ఆ రెండు వేల ఏళ్ళ కేసు వేస్తే ఒక జడ్జ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది ఎప్పుడు అంటే జూన్ రెండు వేల పదిహేనుల జడ్జిమెంట్ కూడా ఇచ్చారు ఏది అన్ రిజిస్టర్ ఈ ఫామ్ ఇది రియల్ ఎస్టేట్ మొత్తం ఫేకు అని చెప్పేసి జడ్జిమెంట్ కూడా ఇచ్చారు మరి అలా జడ్జిమెంట్లు ఉండి గౌరవ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మరి వ్యక్తిగతంగా నాకు భంగ కలిగించే విధంగా మరి ఎక్కడ పడితే అక్కడ నా పేరు మరి బదనం చేసి ఈరోజు వ్యవహరిస్తున్న వారందరిపైన కూడా చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి స్థానిక వంటర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయడం జరుగుతుంది నాకు కూడా ఇప్పుడు మంచి అవకాశం అనుకుంటున్నా మరి మీడియా ముందు మరి ఉన్నది ఉన్నట్టుగా మరి గౌరవ కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ మరి ఎందుకు ఇలా బదనం చేస్తున్నారు దీని వెనకాల ఎవరు ఉన్నారు గౌరవ పోలీసు వారు కూడా దీన్ని మరి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నాకు న్యాయం జరగాలని కోరుచున్నాను అదే గౌరవ కోర్టు పరిధిలో ఏదైతే నా ల్యాండ్ ఉందో కోర్టు ఏ విధంగా మరి పరిష్కరిస్తుందో ఏ జడ్జిమెంట్కైనా నేను సిరిసా వహిస్తా దానికి నేను కట్టుబడి ఉంటా అంతవరకు నన్ను వ్యక్తిగతంగా భంగం చేసే వారిని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా లీగల్ టీంతో లీగల్గా వారిని ఏ రకంగా అయితే శిక్షించాలో ఆ రకంగా నేను శిక్షిస్తా మీడియా ప్రకారంగా కోరుతున్నాను